గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే డిసెంబర్లో డిసెంబర్లో మనకు జాబ్ క్యాలెండర్ అనౌన్స్ అనేది ఉండబోతుందండి. అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్ మాసంలో ఎలక్షన్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడే ఒక అప్డేట్ వచ్చింది. సో తెలంగాణ తెలంగాణ ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక రిపోర్ట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకు డిసెంబర్లో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటే ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఉండొచ్చు అంటే ఏప్రిల్ నుంచి ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఎందుకంటే డిసెంబర్లో ఇక జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారు. ప్రతి జాబ్ క్యాలెండర్కు సంబంధించినటువంటి ఏదైతే జాబ్ నోటిఫికేషన్ ఉందో ఆ జాబ్ నోటిఫికేషన్కు మీకు అప్లై చేయడానికి వన్ మంత్ దాకా టైం ఇస్తారు. తర్వాత మీకు ప్రిపరేషన్ జనవరి ఫిబ్ ఫిబ్రవరి మార్చ్, ఇక తర్వాత ఏప్రిల్లో మీకు ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంటుంది. డిసెంబర్లో ఒక నోటిఫికేషన్ పడితే మీకు విత్ ఇన్ త్రీ మంత్స్లో మీకు ప్రిపరేషన్ టైం ఇస్తారు. ఆ ప్రిపేర్ అవ్వడానికి కూడా మీరు అవ్వండి. తర్వాత ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత విత్ ఇన్ టూ మంత్స్లోనే ఫార్టీ డేస్ are two మంత్స్లోనే కూడా ఎగ్జామ్ సంబంధించినటువంటి రిజల్ట్ అనేది మరి తొందరగానే ఇవ్వాలనేసి కూడా ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకో అప్డేట్ ఏంటిదంటే సెప్టెంబర్లో వచ్చేటటువంటి ఏదైతే కమిటీ రిపోర్ట్స్, ప్రధానంగా ఇక్కడ రెండు కమిటీలు ఉన్నాయండి. ఫస్ట్ కమిటీ ఏంటిదంటే ఒకటి బాలకృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి సిలబస్ కమిటీ అండి. ఈ సిలబస్ కమిటీ ఒకటి. నెక్స్ట్ వచ్చే వచ్చేసి రెండో కమిటీ ఏంటిది అయ్యా అంటే ఇక్కడ శాంతకుమారి, సిఎస్ శాంతకుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి వివిధ శాఖల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వైజ్ల ఖాళీల వివరాల గురించి ఇక్కడ తెలిపేటటువంటి కమిటీ. ఈ రెండు కమిటీలు సెప్టెంబర్లో వస్తున్నాయి. ఈ రెండు కమిటీలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే భర్తీ ప్రక్రియ ఏ విధంగా చేయాలి, ఏ ఏ ఎగ్జామ్స్కి ఏ ఏ సిలబస్ ఉండాలి, ఎంతవరకు వెయిటేజ్ ఉండాలి, ఎంతవరకు తగ్గించాలి, అది చూసు చూసుకొని ఒక ఎగ్జామ్స్ నిర్వహించే ప్రక్రియను ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ గ్రూప్ టూ సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ ఏదైతే ఉన్నదో ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్ వల్ల కంప్లీట్ అయిపోతాయి. సెప్టెంబర్లో గ్రూప్ త్రీ సంబంధించినటువంటి వెరిఫికేషన్ కూడా అవుతుంది. ఇక తర్వాత కనుక చూసుకున్నట్లయితే ఇక సెప్టెంబర్ అక్టోబర్లో దీనికి సంబంధించినటువంటి పాత నోటిఫికేషన్ అన్ని క్లోజ్, ఓకేనా. ఇక తర్వాత నెక్స్ట్ నవంబర్ నుంచి రోస్టర్ కార్యక్రమము, వివిధ శాఖల్లో డిపార్ట్మెంట్స్ ఖాళీలు కుదింపులు మొత్తము చర్యలు తీసుకొని మీకు డిసెంబర్ నుంచి యథావిధిగా నోటిఫికేషన్లు వస్తాయి. డిసెంబర్ నుంచి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారు. ఈ డిసెంబర్ నుంచి అనేటటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటుందో వితిన్ వన్ మంత్ తర్వాత వన్ మంత్ తర్వాత మరి మీకు వన్ మంత్ టైం ఇచ్చిన తర్వాత త్రీ మంత్స్ ప్రిపరేషన్ టైంతో భాగంగా ఏప్రిల్ నుంచి ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఏప్రిల్ తర్వాత మీకు రెండు నెలలు మే జూన్ తర్వాత ఆల్మోస్ట్ జూన్ జూలైలోనే మీకు ఎగ్జామ్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ ఆగస్ట్ ఆగస్టు కల్లా మళ్ళీ మీకు సర్వీస్ ఎక్కే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు జరిగినటువంటి ఎగ్జామ్స్లో చివరి దాకా వచ్చి వన్ ఆర్ టూ మార్క్స్తో మిస్ అయినటువంటి ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, ప్రధానంగా మనకు జూలై ఆర్ ఆగస్టులో జూలై ఆర్ ఆగస్టులో మళ్ళీ మీరు ఇక్కడ ఉద్యోగం సంపాదించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఒక వేలో వెళ్తున్నారండి. ఇప్పుడు ప్రభుత్వము ఉద్యోగాల విషయంలో మాత్రము పారదర్శకంగా నిర్వహించాలనేసి చాలా సానుకూలంగా వెళ్తున్నటువంటి ప్రక్రియ కనబడుతుంది. సో నిన్ననే ఓయూ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట చెప్పడం జరిగింది. సిక్స్ మంత్స్లోనే మేము భర్తీ చేస్తాము అన్ని ఉద్యోగాలు, అన్నీ కంప్లీట్ అయిపోతాయనేసి చెప్తున్నారు సిక్స్ మంత్స్లోగా. మళ్ళీ డిసెంబర్లో వచ్చి ఇక్కడ ఓయూ వేదికగా మళ్ళొక సభ పెడతామనేసి కూడా చెప్తుంది. అంటే సార్ చెప్పే దాంట్లో ఎంత స్పష్టత ఉందో మీరు ఒకసారి గమనించండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఒక క్లూ ఇచ్చేసారు ఆల్మోస్ట్ మీకు. సో ఈ టైంలో మీరు చేయాల్సినటువంటి ఒక్క మొదటి పని ఏంటిది అంటే మీ యొక్క ప్రిపరేషన్ని మెరుగుపరచడం ఒకటి. రెండో విషయం ఏంటిది అంటే మీరు గతంలో ఏదైతే విఫలమయ్యారో ఆ విఫలమైనటువంటి దానికి ఎక్కడ మళ్ళీ మెరుగుపరుచుకోవాలి, మరి ఎక్కడ పోతున్నాయి మార్క్స్, ఎక్కడ మిస్టేక్ చేసుకున్నారు అనేది రెక్టిఫై చేసుకోవాలి ఇక్కడ మీరు. ఇది మీరు చేసేటటువంటి ఈ టైంలో ఉండేటటువంటి భాగం. మీరు ఇప్పుడు ఈ టైంలో మీరు ఇట్లా చేసుకుంటే ఏమవుతుందంటే వచ్చే నోటిఫికేషన్లో కంపల్సరీగా మీరే విజేతలు అవుతారు. గుర్తుపెట్టుకోండి, వచ్చే నోటిఫికేషన్లో విజేతలు మీరే అండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.